Hello friends, నమస్తే. Welcome to farming school. ఈ వీడియోలో మీరు చూస్తున్నది వచ్చేసి ఫర్ సేల్ కోసం అయితే ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం ముప్పై పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. వీటి యొక్క లైవ్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల లైవ్ వెయిట్ అయితే ఉన్నాయి. ఇవి సేల్ కోసం అయితే ఉన్నాయి. మొత్తము ముప్పై గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి యొక్క వీళ్ళ అడ్రస్ కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని మిర్యాలగూడ ప్రాంతం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఎవరైనా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళ యొక్క నంబర్ అనేది నేను టైటిల్లో పెట్టడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి వీళ్ళ దీని యొక్క ప్రైజెస్ ఏంది, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఎలా అనేది పూర్తి వివరాలు మీరైతే నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు, పోయి కూడా చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు కనబడుతున్న ఇవి ఏంటంటే ఇవి చిన్న పొట్టేలు అనమాట. వీటి యొక్క లైవ్ వెయిట్ వచ్చేసి అప్రాక్స్గా పన్నెండు నుంచి పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ అయితే ఉంటుంది. సో దీని ధర కనుక మనం చూసుకున్నట్లయితే జత వచ్చేసి పదిహేడు వేలు చెప్తా ఉన్నారు. ఇది కూడా మనకు మిర్యాలగూడనే. వీళ్ళ నంబర్ కూడా మనకైతే మీకైతే ఇద్దరి రెండు ఒకటే ఫామ్ అన్నమాట. సో కాబట్టి వాళ్ళ నంబర్ కూడా మీకైతే టైటిల్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి చూసుకొని ఫోన్ చేసి కాల్ చేసి బుక్ చేసుకోండి, లేదంటే పోయన్నా చూసుకోవచ్చు.
అన్నీ ఒక దగ్గరకు వచ్చినాయా?
ఇలాంటి మీ కూడా సేల్ చేయాలనుకుంటే ఈ నంబర్కి వాట్సాప్లో మీ వీడియోలు పంపించండి. ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తి వివరాలు ఆ వీడియో అప్లోడ్ చేయబడుతుంది. Thank you for watching.